నేటి కాలంలో చాలా మందికి అకారణంగా జుట్టు రాలిపోతుంది. దీంతో త్వరగా బట్టతల వచ్చేస్తుంది. నిజానికి జుట్టు రాలడం నివారించడానికి బయోటిన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం చాలా ముఖ్యం. బయోటిన్ లేదా విటమిన్ B7 క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ క్రింది ఆహారంలో బయోటిన్ అధికంగా ఉంటుంది. ఇటీవలి కాలంలో ప్రతి ఒక్కరికి జుట్టు రాలడం సాధారణ సమస్యగా మారింది. అధికంగా జుట్టు రాలడం వల్ల బట్టతల సులువుగా వస్తుంది. కానీ కొంచెం జుట్టు రాలుతున్నట్లు అనిపిస్తే చాలామంది తొందరపడి మార్కెట్లో లభించే రకరకాల షాంపులు, ఇతర ఉత్పత్తులు తెచ్చి వాడుతుంటారు. ఇలా చేయడం వల్ల సమస్య నుంచి బయటపడటానికి బదులు ఇంకా తీవ్రమవుతుంది. నిజానికి జుట్టు రాలడం నివారించడానికి బయోటిన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం చాలా ముఖ్యం. బయోటిన్ లేదా విటమిన్ B7ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ క్రింది ఆహారంలో బయోటిన్ అధికంగా ఉంటుంది. చిలకడ దుంపలలో బయోటిన్, బీటా కెరటిన్ ఉంటాయి. ఇది శరీరానికి విటమిన్ ఏను అందిస్తుంది. విటమిన్ ఏ ఆరోగ్యకరమైన చర్మం, కణాల ఉత్పత్తికి ముఖ్యమైనది. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదల కూడా ఇది దోహదం చేస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు రాలడాన్ని నివారిస్తుంది, జుట్టును బలపరుస్తుంది. ఆకుకూరల్లో ఒకటైన పాలకూరలో బయోటిన్, ఐరన్, ఫోలేట్ పుష్కలంగా ఉంటాయి. దీన్ని రెగ్యులర్ వినియోగం జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన జుట్టు నిర్వహించడానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. జుట్టు చివరలను బలోపేతం చేస్తుంది. జుట్టు పొడవుగా పెరుగుతుంది. అందువల్ల పాలకూరను సలాడ్లలో సైడ్ డిష్గా, రోజువారీ భోజనంలో ఇతర మార్గాల్లో తీసుకోవచ్చు. మాంసం, సముద్ర ఆహారాల్లో కూడా ప్రోటీన్, బయోటిన్ అధికంగా ఉంటాయి. మాంసం, సముద్ర ఆహారం తీసుకోవడం వల్ల కూడా జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గుడ్లలో బయోటిన్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి దోహదపడుతుంది. ఒక గుడ్డులో దాదాపు 10 మైక్రోగ్రాముల బయోటిన్ ఉంటుంది. గుడ్డులో ప్రోటీన్, జింక్, ఐరన్ ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన జుట్టుకు మూలాధారం.